Sairam. వాస్తుపరంగా బాగుపడాలి, వాస్తుపరంగా మంచి రిజల్ట్స్ రావాలి అంటే ముఖ్యంగా ఖాళీ స్థలాలపైన ఆధారపడి ఉంటుంది. ప్రతి ఇంటికి కూడా ప్రతి స్థలంలో ఏదైనా కట్టడం కట్టుకున్నప్పుడు చుట్టూ కూడా ఖాళీ స్థలాలు వదులుతాం. ఇది ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్, అందరికీ తెలుసు. ఉత్తరం ఉత్తరంలో ఖాళీ స్థలం దక్షిణం కంటే ఎక్కువ ఉండాలి, తూర్పులో ఖాళీ స్థలం పశ్చిమం కంటే ఎక్కువ ఉండాలి అన్న ఫండమెంటల్ ప్రిన్సిపల్ అందరికీ తెలుసు. కానీ ఎంత ఖాళీ స్థలం ఉండాలి తూర్పులో అంటే ఎంత ఎక్కువ ఖాళీ స్థలం ఉండాలి పశ్చిమం కంటే, అలాగే ఉత్తరంలో దక్షిణం కంటే ఎంత ఖాళీ స్థలం ఉండాలి, ఎంత ఖాళీ స్థలం వదిలితే ఆ స్థలాన్ని కొలతను బట్టి ఎంత ఖాళీ స్థలం వదిలితే మంచి రిజల్ట్స్ ఉంటాయి అనేది ఒక చిన్న మ్యాథమెటికల్ క్యాల్కులేషన్ పైన ఆధారపడి ఉంటుంది. అది అంత ఖాళీ స్థలం వదిలిపెట్టి కట్టుకుంటేనే మంచి రిజల్ట్స్ ఉంటాయి. సరే, కొంతమంది అంత ఖాళీ స్థలం వదిలి కట్టుకుంటున్నారు vastu కాన్షియస్తో, ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఎంత ఖాళీ స్థలం వదిలిపెట్టాలో అంత ఖాళీ స్థలం వదిలిపెట్టి శాస్త్ర ప్రకారంగా ఇల్లు కట్టుకుంటున్నారు. లోపలంతా కూడా వాస్తుపరంగా. కానీ రిజల్ట్ రావట్లేదు అని బాధపడుతున్నారు. మళ్ళీ అనుకున్నంత ఆర్థికంగా రిజల్ట్ రావట్లేదు, అనుకున్నంతగా ఇంట్లో అంత పీస్ఫుల్గా లేదు, ఎప్పుడూ టెన్షన్సే. ప్రతి దాంట్లో ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వాస్తుపరంగా కట్టుకున్నామో అసలు రావట్లేదు. మరి వాస్తుపరంగా కట్టుకున్నప్పుడు రిజల్ట్ రావాలి కదా, అంటే హండ్రెడ్ పర్సెంట్ రావాలి, దానికి డౌటే లేదు. కానీ మరి రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే దాన్ని చాలామంది తీసుకెళ్తుంటారు కాబట్టి అక్కడ అక్కడికి వెళ్ళి చూడగానే అర్థమైపోద్ది ఎందుకు రావట్లేదు. ఖాళీ స్థలం చాలా వదిలిపెట్టి కట్టాం, ఉత్తరంలో ఖాళీ స్థలం వదిలాం, కానీ ఫస్ట్ ఫ్లోర్ కట్టుకునేటప్పుడు మొత్తం రూఫ్ వేసుకున్నాం.
ఏదో కాస్త ఒక మూడు అడుగులు ఖాళీ స్థలం వదిలిపెట్టి, అంటే ఆకాశానికి ఓపెన్గా, కాంపౌండ్కి ఉత్తరం కూడా కానుకోకుండా కొంచెం వదిలేసి రూఫ్ వేసుకున్నాం. కింద చూస్తే గ్రౌండ్ ఫ్లోర్ చూస్తే టెన్ ఫీట్ ఖాళీ స్థలం ఉంది. స్లాబ్ గ్రౌండ్ ఫ్లోర్కి స్లాబ్ వేసేటప్పుడు మొత్తం స్లాబ్ వేసేసాం. ఉత్తరం కాంపౌండ్ కానుకోకుండా ఒక జస్ట్ ఒక త్రీ ఫీటో వన్ ఫీటో జరిపి అక్కడ వరకు వేసేసాం. ఇదంతా కూడా దీనివల్ల వా ఉత్తరం అంతా కూడా దోషపూరితం అయిపోతుంది. కింద ఖాళీ స్థలం టెన్ ఫీట్ ఉన్నా రిజల్ట్ రాదు. ఖాళీ స్థలం ఏంటంటే ముఖ్యంగా అందరూ గమనించాలి, వెరీ ఇంపార్టెంట్ పాయింట్ చెప్పబోయేది. ఖాళీ స్థలం దేన్ని అంటాం? ఇంటి గోడ నుంచి కాంపౌండ్ వరకు ఎంత వదిలామో అది ఖాళీ స్థలం కాదు. టెక్నికల్గా మనం ఖాళీ స్థలం అని అనుకుంటున్నాం, కానీ vastu ప్రకారంగా, vastu shastra ప్రకారంగా అది ఖాళీ స్థలం కాదు. ఖాళీ స్థలం దేన్ని అంటాం vastu ప్రకారంగా? ఆకాశానికి ఎంతైతే ఖాళీ స్థలం ఓపెన్గా ఉందో అదే ఖాళీ స్థలం కింద కన్సిడర్ చేయాలి. సో టెన్ ఫీట్ ఖాళీ స్థలం ఉంది ఇంటి గోడ నుంచి కాంపౌండ్ ఉత్తరం కాంపౌండ్ వరకు, కానీ పైన రూఫ్ వేసేసాము సెవెన్ ఫీటు, త్రీ ఫీటే ఓపెన్ ఉంది అక్కడ. పశ్చిమంలో మనం ఫోర్ ఫీట్ వదిలిపెట్టాం, ఉత్తరంలో టెన్ ఫీటు, పశ్చిమంలో ఫోర్ ఫీట్ వదిలిపెట్టాం. అంటే ఉత్తరం కంటే దక్షిణంలో ఫోర్ ఫీట్ వదిలిపెట్టాం, అంటే ఉత్తరం కంటే దక్షిణంలో తక్కువ ఉంది. కానీ రూఫ్ ఎక్కడ వరకు వేసాం? సెవెన్ ఫీట్ వేసాం. సో ఉత్తరంలో ఖాళీ స్థలం ఆకాశానికి ఓపెన్గా ఎంతకుంది అక్కడ? త్రీ ఫీటే. పశ్చిమంలో దక్షిణంలో ఖాళీ స్థలం ఎంత ఉంది? Four feet. మొత్తం ఫోర్ ఫీట్ అంతా కూడా ఆకాశానికి ఓపెన్గా ఉంది. కాబట్టి అక్కడ దక్ష ఉత్తరం దోషపూరితం అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఖాళీ స్థలం దేన్ని అయితే మనం దేన్ని అంటాం vastu ప్రకారంగా, తూర్పులో అయినా ఉత్తరంలో అయినా ఎంతైతే మనం ఆకాశానికి ఓపెన్గా వదిలామో ఖాళీ స్థలం, అది మాత్రమే ఖాళీ స్థలం కింద కన్సిడర్ అవుతుంది. దానిపైనే మొత్తం అంత రిజల్ట్ కూడా ఆధారపడి ఉంటుంది. ఇలాంటి దోషాలు చాలా చోట్ల చూస్తున్నాను నేను. కింద ఖాళీ స్థలం వదిలామనుకుంటారు, కానీ పైన రూఫ్ వేసారు కానీ అది కాస్త పోతుంది. So it's very important point. ఎవరైనా కట్టుకునే వాళ్ళు, ఆల్రెడీ కట్టుకునే వాళ్ళు, కట్టేసుకునే వాళ్ళు ఉంటే ఖాళీ స్థలం మళ్ళీ క్రియేట్ చేయాలి ఉత్తరంలో, అంటే పశ్చిమ దక్షిణం కంటే ఎక్కువ క్రియేట్ చేయాలి. అవుతే వీలుంటే రోడ్డు పైకి కొంచెం కాంపౌండ్ వాళ్ళు జరపాలి, లేకపోతే పైన రూఫ్ పగలగొట్టి ఆ స్థలాన్ని ఆకాశానికి ఓపెన్గా చేయాలి. చేస్తేనే రిజల్ట్ ఉంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.